ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు పుష్ప 2 సినిమా ఇప్పుడు ఏ రేంజ్లో హైప్ ఉంది తెలుసా? బాలీవుడ్ సినిమా సైతం భయపడుతున్నాయి. సెన్సార్ సర్టిఫికేట్ కూడా పూర్తి చేసుకుంది. సో ఇక మొదలైంది భయ ఊచ కోతలు. ఫస్ట్ హాఫ్ తెలిస్తే, సెకండ్ హాఫ్ తెలిస్తే మీ మైండ్ బ్లోయింగ్ అయిపోతుంది. అసలు ఈ సినిమా చరిత్రలో ఇంతవరకు కూడా ఇంత భారీ సినిమా అంటే ఇంత లెంతీ సినిమా ఇదేనని చెప్పవచ్చు. అది ఎలాగంటే ఫస్ట్ హాఫ్ వచ్చేసి 1 hour 40 minutes, second half వచ్చేసి 1 hour 41 minutes. ఎక్కడ కూడా తగ్గేదే లేదంటున్నారు పుష్పరాజ్. టైమింగ్లో కూడా అదే విధంగా ఉంది. 100 మినిట్స్ ఫస్ట్ హాఫ్ అయితే 101 అంటే ఒకటి ఎక్కువగా రిలీజ్ కాబోతున్న ఈ సినిమా దాదాపు అయితే ఇప్పటి వరకు 3 hours 21 మినిట్స్తో రిలీజ్ కాబోతుంది. సూచుకోండి మరి మామూలుగా ఉండదు. సుకుమార్ మామ గట్టిగా ప్లాన్ చేశాడు. ఈసారి మాత్రం బాలీవుడ్ కాదు హాలీవుడ్ లెవెల్లో అందరికీ అబ్బా అనాల్సిందే. సో ప్రజెంట్ ఈ సినిమాకు U/A certificate ఇచ్చేశారు. సో మొత్తానికి అయితే పుష్పగాడి రేంజ్ ఇంపాక్ట్ ఏ విధంగా ఉందంటే బాలీవుడ్ సినిమా కొంచెం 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 అనుకున్నా కూడా ఈ సినిమా మాత్రం వేరే లెవెల్లో రిలీజ్ కాబోతుంది. ఒక్కటేసారిగా థియేటర్లో రిలీజ్ అయ్యి బాలీవుడ్ సినిమాలు కూడా బద్దలైపోతున్నాయి. సో ఆ సినిమాలు భయపడుతున్నాయంటే మామూలు విషయం కాదు. సో పుష్ప 1 డే 1 కలెక్షన్స్ ఎంత వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.